డెవలప్మెంట్ కార్పొరేషన్ వాటి గురించి కూడా అయిపోయింది ఎజెండాల పాయింట్లలో. అలాగే జాతీయ స్థాయిలో ఇంకొకటి ఏంటంటే ఈ కొత్తగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ పత్రికల మీద ఒక కొత్త చట్టాలు తీసుకొచ్చింది. ఆ చట్టాలు ఏంటంటే చాలా కఠినతరంగా ఉన్నాయి. వాటి మీద మనం ఎలాంటి సలహాలు సూచనలు రేపు ఈ ఆర్ఎన్ఐ డిపార్ట్మెంట్కి ఇవ్వాలనే దాని మీద కూడా మనం రాబోయే కాలంలో తీద్దాము, దాని మీద ఇద్దాము. ఆ ఎజెండాలో ఈ పాయింట్లు ఏమైనా మార్చడానికి ఏదైనా అవకాశం ఉన్నాయో అని చెప్పేసి రిప్రజెంటేషన్ చేయడానికి కావాల్సినటువంటి ఏమన్నా అంటే బేసిక్గా ఒక పబ్లిషరు ఒక ఓనరు పడే బాధలు వచ్చి ఫీడ్బ్యాక్ వచ్చినట్టయితే డెఫినెట్గా దాన్ని మనం మన యూనియన్ తరపు నుంచి ఆర్ఎన్ఐకి రిప్రజె రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతాయి. అదొకటి ప్రధాన అంశం. అలాగే మనం గోల్డెన్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం గురించి మాట్లాడుకున్నాము. ఈ సమావేశం మనం ఏది ఎప్పుడు సెప్టెంబర్ is the best అనుకుంటున్నాము. అది కాకపోతే ఇంక వేరే నెలలో అదే అక్టోబర్ పెట్టుకుందామా ఏంటి అనేది దానికంటే మనం కూడా మనలాగే మిగతా స్టేట్స్లో కూడా ఈ కార్యక్రమాలను చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే మూడు నాలుగు స్టేట్స్లో ఈ ఆరు నెలల కాలంలో మూడు నాలుగు స్టేట్స్లో చేస్తారు కార్యక్రమం. వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు మనం టైం తీసుకుంటారు, వాళ్ళు మనకి షెడ్యూల్ ఇస్తారు. అలాగే అక్కడ వచ్చే ప్రెసిడెంట్, సెక్రటరీలు, అలాగే మిగతా జిల్లా మిగతా స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఉంటాయి కాబట్టి అది ఇవి మెయిన్ ప్రధాన అంశాలు. దీనికోసం మాత్రమే ఈరోజు ఇది పెట్టడం జరిగింది. సో ఇది.
పేపర్స్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిటీని ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాము. ప్రెసిడెంట్గా కాకుమాను వెంకట వేణు గారు, వైజాగ్, ఎడిటర్ నిఘా నేత్రం ఆ పేపర్ నుంచి ఆయన పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వైస్ ప్రెసిడెంట్గా నేను శేఖర్ బాబు చేస్తున్నాము. సెక్రటరీగా బొద్దు కృష్ణ భగవాన్, ఎడిటర్ వశిష్ట ప్రగతి. జాయింట్ సెక్రటరీగా K Sudhakarachari, editor Tirupati power Telugu monthly. ట్రెజరర్గా నేమాల హేమసుందరరావు. ఆ, వీళ్ళని మీకు పరిచయం చేస్తున్నాను. అలాగే పోతే ఎం చక్రవర్తి, ఎడిటర్ సౌత్ నైన్, ఆయన రాలేదు, నెల్లూరు. గరగ ప్రసాద్, ఎడిటర్ వార్తా శ్రేణి Telugu daily. S Siddhartha, associate editor Greater Today Telugu Amaravati. P Vishnuvardhan Goud, freelancer, ఉభయ జిల్లాల ప్రతినిధి, సారీ ఉభయ రాష్ట్రాల ప్రతినిధి, సారీ అండి. మార్పు ప్రమీళారాణి, తనయ ఎడిటర్. పోతే మీడియా కరస్పాండెంట్గా రాజ్ కుమార్ దేవర ఎడిటర్, సత్య సంచార్ హిందీ మంత్రి. వీళ్ళని ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో Small and Medium News Paper News Papers Federation Andhra Pradesh State కమిటీగా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కమిటీలో ఇంకా కూడా ఉత్సాహంగా పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉండి మేము కూడా చేయాలనుకుంటే కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అవి కూడా పరిశీలిస్తారు. అదేమైనా ఉంటే వేణు గారికి మీరు ఆ దరఖాస్తు అందజేయండి. అలాగే జిల్లాలో ఏ జిల్లాకు ఆ జిల్లా, మూడు మూడు జిల్లాలు, మీరు మూడు జిల్లాలు చూస్తారు కదా, ఆ జిల్లాలో ఎవరెవరికి ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళకి ఏమేమి ఇవ్వాలనేది డిసైడ్ చేసి కొంచెం త్వరగా సార్ ఢిల్లీకి వెళ్ళేసి పది రోజుల లోపల, ఈ మనం అనుకునే లోపల, అంటే కొత్త మంత్రివర్గాన్ని కలిసే లోపల మన దగ్గర లిస్ట్ ఉంటే వీలైతే అన్ని జిల్లాల నుంచి వచ్చారనుకోండి, మనం ఒక ఇప్పుడు ఇరవై పదిహేను మంది ఉన్నాం, ఒక యాభై మందికి వెళ్తే దాని లుక్ వేరు, దాని రెస్పాన్స్ వేరుగా ఉంటుంది. కాబట్టి మనం మొదటి మీటింగులోనే మనం ఎక్కువ సంఖ్యలో వెళ్ళి కలిసేదానికి ప్రయత్నం చేసేదానికి అందరూ సహకరించాలని, త్వరగా జిల్లా కమిటీలన్నీ పూర్తి చేయాలని, నేను కూడా నెల్లూరు ఆ కమిటీలు వేయాలి, అవి కూడా త్వరలో వేస్తానని చెప్పి చెప్తూ సెలవు తీసుకున్నాను.